మోషే జీవితంలో చూడండి, ఎలాంటి శోధన వచ్చినా ఆయన మొట్టమొదటిగా చేసిన పని దేవుని సన్నిధిలోకి వెళ్ళి, అయ్యా ప్రజలు సణిగిన అయ్యా, సేవలో వ్యతిరేకతలు వచ్చిన అయ్యా, తిరుగుబాటులు వచ్చిన అయ్యా, ఆహారం కావాలన్నా అయ్యా, నీళ్లు కావాలన్నా అయ్యా, అన్నిటికీ ఒకటే పరిష్కారం అని మోషే జీవితం చెప్తా ఉంది. ప్రార్థనలోకి వెళ్ళి మనం అడిగితే ప్రతిదీ ప్రభు ఇవ్వగలుగుతాడు. స్తోత్రం, ప్రైజ్ the lord. లక్షలాది లక్షలాది ప్రజల దాహార్తిని తీర్చింది ప్రార్థన కాదా? లక్షలాది ప్రజలు నెల దినములు మాంసం తినేటట్టుగా చేసింది ప్రార్థన కాదా? ఒక దినాన మోషే సైతం అవిశ్వాసి అయిపోయినటువంటి పరిస్థితుల్లో, ప్రభువా ఎంతమందికి ఇన్ని లక్షల ప్రజలకి భోజనం పెట్టడానికి నేను ఎవరినయ్యా, నా సామర్థ్యం ఏంటయ్యా, నేను చచ్చిపోతానయ్యా, ఈ సేవద్దయ్యా అన్నాడు. దేవుడు ఏం మాట్లాడలా, ఒకటే ఒక మాట మాట్లాడాడు, నా బాహుబలము ఎన్నడైనా తక్కువైందా అన్నాడు. ఆ ఒక్క మాట మోషేకి బలం ఇచ్చింది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మీకు ప్రార్థన రాదని నేను అన్ను, ప్రార్థన అనుభవాలు లేవని చెప్పను. మీరు గతంలో ప్రార్థించినప్పుడు అద్భుతాలు పొందారు, కానీ ఇప్పుడు ఎందుకు పొందట్లేదంటే అప్పుడున్న ప్రార్థన ఇప్పుడు లేక. ప్రార్థనకున్న శక్తి ఏంటో తెలుసా? నిన్న కార్యాలు చేస్తుంది, నేడు కూడా చేయగలుగుతుంది, రేపు కూడా అద్భుతాలు దాచిపెడుతుంది. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. నువ్వు ప్రార్థనలో ఎంత మండుతూ ఉంటావో అపవాదిని అంతగా జయించగలుగుతావు. నువ్వు ప్రార్థనకి ఎంత సమయాన్ని ఇవ్వగలుగుతావో అపవాదిని అంతగా ఓడించగలుగుతావు. నువ్వు ప్రార్థనకి ఎంత ప్రాధాన్యతనిస్తావో అపవాది సంఖ్యలు అంతగా విడగొట్టబడతాయి.